Audio Jungle.
ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోర్లోడు గ్రామంలో డీలర్ షాప్ దగ్గర గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దొడ్డు బియ్యం పంపించేయడం జరిగింది డీలర్ షాప్ ద్వారా. ఈ రోజు నుండి నిన్న ఏప్రిల్ ఫస్ట్ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ ఫలాల్లో భాగంగా నే నిన్నటి నుండి సన్న బియ్యం ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం అందజేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి ఒక్కరూ కూడా సన్న బియ్యం అంటే మధ్యతరగతి కుటుంబం నుంచి పేద తరగతి కుటుంబం నుంచి అందరూ కూడా సన్న బియ్యం తిని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ పథకం మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లలో కూడా ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్లలో కానీ ప్ర స్కూళ్ళల్లో కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా ప్రవేశపెట్టి ఏది చిరుధాన్యాలతో రాగులు, సజ్జలు వాటితోను కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టడం జరిగింది. మధ్యాహ్న భోజనంలో కూడా బాయిల్డ్ ఎగ్తో సహా అన్ని రకాలుగా వంట వంటకాలు కానీ ఫ్రూట్స్ కానీ వారికి అందించే ఉద్దేశంతో మొన్ననే ఒక రెండు నెలల నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకా అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో ముందుకు పోతాయని, అందరూ సుభిక్షంగా ఉండాలని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఏదైనా కూడా చిన్న పేద తరగతి కుటుంబానికి అందే విధంగా వారు చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి వర్యులకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో లోకల్లో ఉండే ప్రతి ఒక్క కౌన్సిలర్ కానీ సర్పంచ్, వార్డు మెంబర్ కానీ ప్రభుత్వం ఉంది కాబట్టి పని జరిగే విధంగా మనం ఏదన్నా పని చేసుకోవాలంటే ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి కంపల్సరీ అందరినీ ఆశీర్వదించి మన యొక్క గ్రామం ముందుకు పోయే విధంగా సహకరించాలని ప్రజలను తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.